హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అందించారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఆ గుడ్ న్యూస్ గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణ రైతులు ఎగిరి గంతేసే వార్త వినిపించింది ప్రభుత్వం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రారంభించిన rythu Bharosa పథకం డబ్బులను నిన్నటి నుంచి అనగా జనవరి 26వ తేదీన ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు నిధులు కూడా విడుదల చేసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుని rythu Bharosa సొమ్మును విడుదల చేసినట్లుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వివరించారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4,41,911 మంది రైతుల బ్యాంక్ అకౌంట్లో నిన్న 593 కోట్లు జమ అయ్యాయని తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేశారు. కాగా rythu Bharosa నిధుల విడుదలకు రెవెన్యూ గ్రామాల వారీగా జరుగుతుందని, కొన్ని జిల్లాల్లో మండలానికి ఒకటి కంటే ఎక్కువ గ్రామాల సంఖ్య కనపడుతుందని తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. ఇదే క్రమంలో భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కూడా లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రాష్ట్రంలో 4.41 లక్షల మంది రైతుల ఖాతాల్లో rythu Bharosa డబ్బులు జమ చేసినట్లు తెలిపారు. అర్హులైన ప్రతి రైతుకు rythu Bharosa, రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అందిస్తామని మరోసారి స్పష్టం చేశారు. మార్చి 31 లోపు అర్హులందరికీ కూడా ఈ యొక్క సాయం అందిస్తామని మంత్రి తెలిపారు. గతంలో ఈ స్కీమ్ను rythu Bandhu పేరుతో అమలు చేశారు. 10,000 నుంచి 12,000కు పెంచిన నేపథ్యంలో ఎకరాల చొప్పున ప్రతి రైతు ఖాతాల్లో 6,000 రూపాయలు జమవుతాయి. ప్రతి ఏడాదికి rythu Bharosa కింద 2 సార్లు పంట పెట్టుబడి సాయం అందుతుంది. rythu Bharosa స్కీమ్ కోసం తెలంగాణ ప్రభుత్వం ఏటా 20,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఎకరంకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇక భూమి లేని దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలకు ఆదుకోవడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని తీసుకువచ్చింది. ఈ స్కీమ్ కింద ఏటా 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. సో చూసారు కదా వ్యూవర్స్, ఈ యొక్క rythu Bharosa స్కీమ్పై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.